Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజైతే గృహప్రవేశం వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మా వదిన వాళ్ళ అంటే మా అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళ కూతురు వాళ్ళ గృహప్రవేశం అనమాట. మా పెద్దనాన్న దగ్గర నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసేసాను. ఇక్కడ మా నవ్యశ్రీ అండ్ అన్న, వదిన వాళ్ళు, అక్క వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ అంతా కలిపి చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ అంతా టిఫిన్ తినే టైంకి వచ్చామన్నమాట. యాక్చువల్గా హోమం అర్లీ మార్నింగే అయిపోయింది, బట్ రావటానికైతే మాకు అవ్వలేదు సండే రోజు. సో మా ఆయన అయితే కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు అలా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం కోసము అండ్ అలాగే కాసిని ఆయన వర్క్స్ ఉంటే అవి ఫినిష్ చేసుకుని రావటం కోసం అయితే ఆయన బయటికి వెళ్ళారు. నేను ఒకదాన్నే వచ్చాను. ఇక్కడ మా బావగారు అయితే హాయ్ చెప్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మా అనూషక్క అందరూ ఉన్నారు. అసలు ఈ వీడియోలో ఆల్రెడీ మన వీడియోస్ చూసినట్లయితే వీళ్ళంతా ఎవరు అనేది ఈ పాటికే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. మా పిన్ని అండ్ ఇక్కడైతే మా తేజు పుట్టుతట్టి పంచపేరంటం వీడియోలో చూపించాను కదా, టైటానిక్ హీరోయిన్ అయితే చైల్డ్హుడ్ ఏజ్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది మా తేజు అని చెప్పా కదా, ఆ పిల్లే ఈ పిల్ల అనమాట. ఇది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్. పద్మావతి నగర్లోంచి కొంచెం లోపలికి వచ్చినట్లయితే రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అటాచ్డ్ బెడ్స్ అనమాట ఇవన్నీ. సో త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఎలా ఉంది అనేది ఒక చిన్న లుక్ చూపిస్తా చూడండి. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు అండ్ మా అత్తమ్మ ఇప్పుడే నేను తలుచుకుంటున్నాను మా, అప్పుడే వచ్చేసినావా అని చెప్తున్నారు. ఇక్కడ కూర్చున్న ఆవిడ ఇందాక హాయ్ చెప్పారు కదా మనకి, ఆమె వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ సెకండ్ సిస్టర్ అనమాట, మా కిట్టమ్మ అత్తమ్మ. అండ్ అలాగే పిల్లలు మంచి హడావిడిగా ఉండింది. నేనే లేట్ అయ్యాను అనుకోండి. మా అత్తమ్మ వదిన వాళ్ళు వచ్చిన ఒక 10 మినిట్స్కి వచ్చాను. అప్పటికే చాలామంది రిలేటివ్స్ వచ్చారు. వచ్చిన వెంటనే అందరూ మనీ ఏడి మనీ ఏడి అని అడుగుతున్నారు. సో నన్ను అయితే అసలు పట్టించుకోలే అంటే అందరికీ మనీ కావాల్సి వచ్చింది. నేను వెళ్ళిపోనా మరి, మనీనే పంపిస్తాలే, మరి నన్ను అయితే ఎవరు అడగట్లేదు కదా అంటే నువ్వు వచ్చావు కదా నేను ఎందుకు అడుగుతారు, రాని వాళ్ళనే కదా అడిగేది అని చెప్తున్నారు మా వదిన వాళ్ళు. అండ్ వీటి షెల్ఫ్స్ కానీ డోర్ సిస్టమ్ కానీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా సంధ్య వాళ్ళ కూతురు అండ్ శైలవదిన కూతురు, నాగలక్ష్మి వదిన కూతురు అంతా పిల్లలు ఉన్నారనమాట. అందరినీ అలా ఒక లుక్ చూపించాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ దేవుడి గది అంట అండి. దేవుడి గది చాలా బాగుంది, సపరేట్ పార్టిషన్ లాగా ఉందన్నమాట. సో ఇలా ఉంటే ఏంటి అంటే దేవుడికి సంబంధించిన థింగ్స్ పెట్టుకోవటానికి కానీ అక్కడ ఇరుగ్గా ఉండటం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. ఇదైతే హాల్ అనమాట. హాల్ వచ్చేసి 2 పార్టిషన్స్ లాగా చేశారనమాట. అంటే ఇక్కడ డైనింగ్ సెక్షన్ అరేంజ్ చేసుకుంటారు అనుకుంటాను. ఇది వచ్చేసి ఇటువైపు అంతా కిచెన్కి సంబంధించి, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అంట. చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. అంటే అఫ్ కోర్స్ మాస్టర్ బెడ్రూమ్ అనగానే చాలా పెద్దదే, బట్ ఇది ఇంకా ఎక్కువ స్పేసియస్గా అనిపించింది నాకు. అందుకే మంచిగా ఓసారి అలా చూపించాను మీకు.
అండ్ ఈ లోపు అయితే మా వదిన వాళ్ళు అండ్ అత్తమ్మ అందరు కలిసి ప్రసాదం తీసుకున్నారు. మా వదిన వచ్చారు, వీళ్ళదే అనమాట యాక్చువల్గా గృహప్రవేశం. కంగ్రాచులేషన్స్ సత్యవతి వదిన అండ్ ప్రవీణ్ అన్న. అండ్ వాళ్ళ కిచెన్ రూమ్ చూపిస్తున్నాను. అండ్ అలాగే వాళ్ళకు కూడా అక్కడ కంగ్రాట్స్ చెప్పేసి పంచామృతం తీసుకున్నా, అలాగే పాయసం కూడా తీసుకుని తిన్నా అనమాట. సో ఈ లోపు అయితే కిచెన్ చూపిస్తున్నా మీకు. కిచెన్ చాలా బాగుంది కదా, నాకు ఇట్లా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నాకు చాలా అంటే చాలా ఇష్టం కిచెన్ అలా మంచిగా పెద్దగా ఉండాలనేసి. ఈలోపు అయితే నేను టిఫిన్ తాగేసి టిఫిన్ దగ్గరకు వచ్చేసాను. డబుల్ కా మీఠా, అలాగే ఉగ్గాని బజ్జీ అండ్ కాఫీ అనమాట. నేనైతే ఉగ్గాని బజ్జీ పెట్టేసుకున్నాను అనమాట, మంచిగా తిన్నా. ఇక్కడ మా నిఖిలేష్ అంటే మా వదిన వాళ్ళ కొడుకు అత్త మామేడి అని అడుగుతున్నాడు అనమాట. నీకు కూడా మామనే కావాలా, ఇంతసేపు వాళ్ళందరూ అడిగి నన్ను విసిగించారు, మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసావా అని చెప్పేసి అంటూ ఉన్నాను అనమాట నిఖిలేష్తో. అలా అందరూ టిఫిన్ తిన్న తర్వాత అలా చిల్ అవుతూ ఉన్నారు. అండ్ పిల్లలు సాంగ్స్ పాడతారు, పెద్దవాళ్ళు సాంగ్స్ పాడతారు. ఇలా చూస్తున్నారా, పిల్ల గ్యాంగ్ మొత్తం ఒక బెడ్రూమ్లో సెట్ అయిపోయే వరకు వాళ్ళు మొబైల్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో అండ్ మా వాళ్ళు మణిదీప వర్ణన అనేది చదువుతున్నారు. దాని స్టోరీ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కొత్తగా గృహప్రవేశం ఎవరైతే చేస్తారో అక్కడ ఈ మణిదీప వర్ణన 9 సార్లు కానీ 5 సార్లు కానీ చదివితే చాలా మంచిదంట అండి. అది చదవబోతున్నారు. అండ్ ఈలోపు అయితే మా అత్తమ్మ మామయ్య వదిన అన్నకి బట్టలు ఇస్తూ ఉన్నారనమాట. అంటే పుట్టింటి తరపు నుంచి బట్టలు ఇస్తారు కదా, ఇంకా వదిన వెళ్ళేసి ఆ శారీ మార్చుకొచ్చుకుండే లోపు మణిదీప వర్ణన అందరం చదువుదాం, మంచిగా దేవుడి సాంగ్స్ పాడుకుందాం, ఈ లోపు మనకు టైం పాస్ అవుతుంది, చాలా మంచిది. కొత్తగా గృహప్రవేశం చేసిన ఇంట్లో మణిదీప వర్ణన చదివితే చాలా మంచిదంట అండి. ఆ విషయం నాకు తెలియదు, ఎందుకంటే మా ఇళ్ళల్లో అంటే I mean అమ్మ వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటివి ఏమి ఉండవు, నాకు అందుకే తెలియదు. నేను ఎప్పుడు ఇలా వైశ్యాస్ కానీ అంటే బ్రాహ్మిన్స్ కానీ వీళ్ళకి సంబంధించిన గృహప్రవేశాలకి నేను వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు అనమాట. అప్పుడు ఇంకా మా వాళ్ళంతా మంచిగా గ్యాంగ్ అంతా అలా కూర్చుని సాంగ్ పాడడానికి అందరు ఎవరి మొబైల్స్లో వాళ్ళు మణిదీప వర్ణన PDF open చేసుకొని రెడీగా ఉన్నారనమాట. సో ఈలోపు అయితే మనీ వచ్చేసాడనమాట. మనీని ఒక లుక్ చూపిద్దాము, ఆ తర్వాత స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి నేను కూడా వెయిటింగ్.
నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి
యోగి ఉచ్చానగమ్య వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథ.
వసుదేవమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా, నుదుట కుంకుమారవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరిగా పీతాంబరముల శోభల నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా రోషిణి దితి సుత రోషిణి దుర్ధర శోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐ జగదం.
తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్ర.
ఎవర్రా వీడు కర్నూలు మా ఆయన్ని కొడుతున్నాడు? ఆ?
షన్ను.
యశు, నువ్వు పక్కకు రా నాన్న.
ఐదా? ఏమొకటి ఎక్స్ట్రా పిల్లకే. ఈమెనే ఐదని. జోష్నికాకి, షణ్ముఖాకి.
ఫోటో ఒకటి తీయరా.
నాకేం
ఎంతసేపు రా?
ఆమె దేవతకి ఇచ్చినానా నేను?
నేను ఎప్పుడో తీసిన వీడియో, ఫోటోలు కాదు.
ఆ చీరలు నలిగిపోతాయి. ఆమె ఫోటో దిగింది.
సారీ చెప్పినావా?
ఎంత మేకప్ చేసుకొని వచ్చి వాడు
షణ్ముఖ.
ఎందుకు అంత మేకప్ చేసుకొని బాగా కొత్త డ్రెస్ వేసుకొని వచ్చే
వానికి ఏం చెప్పాలా నేను?
మా నాకు వర్షంగా అంగట్టున్నాడు. నువ్వే దేశాల్లో పడుకుంది.
జరుగుని క్లేష్ ఒక్కసారి.
స్మైల్.
నవ్వతా? నా ఫోన్కి వెళ్ళి కూడా చూడండి అందరూ.
ఒక్కొక్కరు ఒక్క ఫోన్కి వెళ్ళి ఇస్తున్నారు.
అదే కదా.
అందరూ ఒక ఫోన్కి వెళ్ళి చూడాలి, రైట్? తీసే ఎవరే ఫోన్కి వెళ్ళి తీస్తున్నారో అర్థం కాదు. పురంధరేశ్వరి.
చూపిస్తాను.
ఉండు, మళ్ళీ ముగ్గురు వాడు. నేను చెప్పిన ఆమెకు వచ్చి ఆమె ఏం చెప్పాలి నాకు 2 రోజులు ఇస్తాను.
సో మొత్తం అలా ఫొటోస్ దిగి అందరూ మంచిగా ఎంజాయ్ చేయటం ఇదంతా చూసేసారు కదా. అండ్ నేను కూడా వెళ్ళేసి శారీ మార్చుకొచ్చుకుందాం. అండ్ ఈ లోపు అయితే వదిన రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, ఫస్ట్ ఇది తీసుకొని పెట్టుకో అని చెప్పి చెప్పారనమాట. ఇదే రిటర్న్ గిఫ్ట్ చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుందండి. నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ అన్ని కలిపి ఇందులోనే పోసా అనమాట. సో స్టీల్ బయట, లోపలంతా గ్లాస్ ఐటమ్. నిజంగా క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్. అండ్ ఈ రిటర్న్ గిఫ్ట్ తీసుకుని ఇంటికి కాసేపు వర్క్ ఉండేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి శారీ చేంజ్ చేసుకుని వచ్చానమాట. నాకు నార్మల్గా ఉండటంలో వచ్చే ఆనందము ఈ ట్రెడిషనల్ అపియరెన్స్ కానీ గ్రాండ్ అపియరెన్స్లో నాకు ఆ కంఫర్ట్నెస్ రాదు అండి. అది ఎందుకో మరి నాకు కూడా తెలియదు. చూసారా, శారీ మార్చుకొచ్చుకున్నా. అండ్ ఈవినింగ్ కూడా నాకు న్యూస్ డ్యూటీ ఉందన్నమాట, అందుకే మార్చుకొచ్చుకున్నాను. అండ్ అలాగే ఇవి మధ్యాహ్నం ఫుడ్ సెషన్స్ అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి, నేనైతే కుమ్మి పడేసాను. రైస్ ఐటమ్స్ కానీ కర్రీస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి, సింప్లీ సూపర్ అనొచ్చు. అండ్ ఎవరెక్కడికి వచ్చినా కూడా ఫంక్షన్లో మెయిన్గా తలుచుకుంటేదే ఫుడ్ ఐటమ్స్ గురించే కదా, అవైతే నిజంగా ఆసమ్, వేరే లెవెల్. సో నా ప్లేట్లో అయితే ఇవన్నీ ఉన్నాయనేసి మీకు చూపిస్తున్నా. ఇక్కడ ఉన్నవి మాత్రమే నేను తిన్నానండి, ఇంకా ఏం తినలేదు, ఇవే తిన్నాను. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ కమ్ ఆడపడుచు వాళ్ళ కొడుకు అనమాట, ఇక్కడ కూర్చుని తింటున్నాడు. సరేలేరా మన వీడియోకి ఎండింగ్ చెప్దాం రా అంటున్నాను, నేను చెప్పను పో అంటున్నాడు వీడు. అండ్ ఇదన్నమాట ఇవాళ video. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.